శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. November 2025 Makara రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకరానికి అధిపతి శని. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ఫలితాలు చూడబోయే ముందు మేజర్గా గ్రహస్థితిలో ఏమైనా మార్పులు ఉన్నాయా అంటే మకర రాశి వారికి రాశ్యాధిపతి శనిగ్రహము 4.5 నెలల తర్వాత నవంబర్ 28వ తారీఖు నుండి ఆయన వక్రీకరణ వదిలి సో ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం కూడా నవంబర్ 11 వరకు కూడా కర్కాటకంలోనే ఉన్నారు. తర్వాత కూడా ఉంటారు. కాకపోతే నవంబర్ 12వ తారీఖు నుండి ఆయన వక్రీకరణ చెందబోతున్నారు. ఇవి మేజర్ మార్పులు అండి. మరి పరమ యోగకారకుడు ఎవరయ్యా మకర రాశికి మకర లగ్నానికి అంటే శుక్రగ్రహం. ఎందుకనంటే పంచమ దశమాధిపతి. పంచమం అంటే కోణం, దశమం అంటే కేంద్రం. సో కాబట్టి రెండు శుభస్థానాలకు అధిపతి ఆయనే కాబట్టి సో నవంబర్ 1వ తారీఖు వరకు కూడా కన్యలో ఉంటాడు. తర్వాత తన మూల త్రికోణ స్వక్షేత్ర రాశి అయినటువంటి ఈ యొక్క తులారాశిలో వస్తున్నారు. మకర లగ్నం మకర రాశి నుండి 10వ స్థానం కేంద్రం కాబట్టి మాలవ్య యోగాన్ని ఏర్పరుస్తున్నారు ఈ యొక్క శుక్రుడు. సో కాబట్టి ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తారు. సో ఎలా ఉండబోతుందో చూద్దామండి. మరి రవి కూడా ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క రవిగ్రహం స్థితిలో కూడా మార్పు వస్తుంది. 16వ తారీఖు వరకు కూడా తులారాశిలో ఉండి, తులారాశిలో రవికి బలహీన క్షేత్రం అండి. 17 నుండి మిత్రక్షేత్రం అయినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధగ్రహం ఏంటంటే మకరానికి 6, 9వ స్థానాధిపతి అవుతారు. ఆయన నవంబర్ 9 నుండి 23 తేదీ వరకు కూడా వక్రీకరించే స్థితిలో ఉంటారు వృశ్చికంలో. తదనంతరం వక్రీకరించే స్థితిలోనే మిత్రక్షేత్రమైనటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. సో మేజర్ గ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉంది. మరి ఈ యొక్క కుజుడు ఏంటంటే మకరానికి చతుర్థ లాభాధిపతి అవుతారు. ఆయన కుజుడు 11వ స్థానంలో వృశ్చికలో స్వక్షేత్రంలోనే ఉంటారు. రాహువు ద్వితీయ స్థానంలో ఉన్నారు కుంభంలో. కేతువు అష్టమ స్థానం అయినటువంటి సింహరాశిలో స్థితి పొంది ఉన్నారండి. సో ఇది మేజర్గా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అని చెప్పాలి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా ఆరోగ్యం విషయానికి వచ్చే వరకు సో శనైశ్వరుడు రాశాధిపతి అవుతారు. 28వ తేదీ తర్వాత సో ఫార్వర్డ్ మోషన్లో వెళ్ళటం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి, హెల్తీగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. సో నవంబర్ 28 దాకా కాళ్ళు చేతులు లాగడం ఇలాంటి కొంచెం ఉండొచ్చండి. ఈ యొక్క గురుగ్రహము సప్తమ భావంలో 7వ భావంలో ఉన్నారు. మీ యొక్క రాశిని చూస్తూ ఉంటారు. సహజంగా గురుడు వ్యయాధిపతి ఇక్కడ అయినా కూడాను శుభుడే కాబట్టి ఆ యొక్క శుభదృష్టి చేత పాజిటివిటీ ఉంటుంది, హెల్తీగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. ఆహార నియంత్రణతో పాటుగా మీరు కనుక శారీరక వ్యాయామం కొంత యోగా చేయగలిగితే కనుక ఎక్సలెంట్గా ఉండగలుగుతారని చెప్పవచ్చు. సహజంగా మకర రాశి వారు బాగా హార్డ్ వర్క్ చేస్తనం ఉంటుందండి. మీకు కనుక కాస్త మెంటల్ స్టెబిలిటీ, ఫిజికల్ ఫిట్నెస్ కనుక ఉంటే డెఫినెట్గా అద్భుతాలు చేయగలుగుతారని చెప్పవచ్చు. మరి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంది, ఫైనాన్షియల్ పొజిషన్ ఏ విధంగా ఉందో చూద్దామండి. సో ఈ యొక్క ఆర్థిక స్థితిని రెండు భాగాలకు విభజించుకుందాము. నవంబర్ 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఈ యొక్క చంద్రుడు రాహు స్థితి అనేది మీకు రెండవ స్థానంలో ధనస్థానంలో ఉండటం వల్ల కొంచెం కొంతకాలం మీకు ఆర్థిక భారం అధికంగా ఉంటుంది. కుటుంబం కోసం ఖర్చు కావచ్చు, ఆ ఉద్యోగాల పరంగా ఏదైనా కొంత ఖర్చు కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బిజినెస్ చేసేవారు కూడా వ్యయాధిపతి సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత ఖర్చులు, అనుకోని ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఎక్కువ చేయాల్సిన అవసరం పరిస్థితి ఉంటుంది. మరి నవంబర్ 13 నుండి నవంబర్ 30 మధ్యలో ఏంటంటే మీ యొక్క ఆర్థిక స్థితి ఇంప్రూవ్ అవుతుంది, అంటే మెరుగుపడుతుంది చెప్పాలంటే. మీకు శుక్రుడు బలంగా ఉండబోతున్నారు కాబట్టి స్త్రీల నుంచి ఏమైనా కుటుంబ సభ్యులు కావచ్చు, బిజినెస్లో కావచ్చు, నేబర్స్, కొలీగ్స్ కావచ్చు, మంచి మంచి ఆర్థిక సలహాలు మీరు లభించే అవకాశం ఉంది. అంటే స్త్రీల నుంచి మంచి సలహాలు వస్తాయి. డీల్ ద్వారా ఏదైనా కమిషన్ లాభాలు, సో ఏదైనా పాతది అన్యూజ్డ్ ఏదైనా ఐటమ్స్ మీరు తీసివేయటం వల్ల కూడా స్క్రాప్ రూపేణ కూడా కొంత మీకు ధనం లాభం వచ్చే అవకాశం ఉంటుంది. నవంబర్ 13 నుంచి 30 లోపల ఏదైనా మీకు స్ట్రక్ అయినా నిలిచిపోయిన డబ్బులు కూడా వచ్చే అవకాశం బలంగా ఉంటుందండి. సహజంగా శనైశ్వరుడు ఆరో భావానికి ఆరో ఇంటికి అధిపతి, మనం ఓనర్షిప్గా చెప్తూ ఉంటాం. సో ఇక్కడ ఏంటంటే కుటుంబము, ఆస్తి, సోదర సోదరీమణులతోటి ఎలా ఉంటుంది అంటే ఈ యొక్క రాసాధిపతి తృతీయ స్థానంలో ఉంటున్నారు. ద్వితీయంలో రాహు వచ్చి కూర్చొని ఉన్నారు. చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు ఈ యొక్క లాభస్థానంలో 11వ స్థానంలో ఉన్నారు. కాకపోతే బుధుడితో సంయోగం చెంది ఉన్నారు. బుధ కుజ కాంబినేషన్ ఉందండి, దాన్ని రుచిక యోగం అని చెప్తూ ఉంటాం. కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి చతుర్థాధిపతి. సో మీకు ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన పనుల్లో ఆసక్తి ఉంటుంది. కొనుగోలు కానీ అమ్మకాలు కానీ రిపేర్ చేద్దామా, ఇది కొంటే లాభం వస్తుందేమో, ఇలాంటి వాటి కోసం నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ మరమ్మతులు చేయడానికి ఆసక్తి బాగా చూపుతారు. ఏదైనా కొంత వెహికల్స్ పరంగా మెయింటెనెన్స్ కూడా చేసుకునే అవకాశం కనబడుతుంది. వాహన పరంగా కుటుంబ వాతావరణం కొంత సౌమ్యంగా ఉంటుంది. నవంబర్ 9 తర్వాత సో కొంత ఏజ్లో చిన్నవారు ఏదైనా శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుందండి. మరి ప్రేమ, చిల్డ్రన్, సంతానము, స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది. 5వ స్థానం గురించి చెప్పుకుంటున్నాం, ప్రేమ, స్టూడెంట్స్, చిల్డ్రన్స్ గురించి. ఇక్కడ పంచమాధిపతి శుక్రుడు 2వ తేదీ నుండి తులారాశిలోకి వచ్చి మాలవ్య యోగాన్ని ఏర్పరుస్తూ ఉన్నాడండి. ప్రేమలో కొంత కొత్త అవకాశాలు, స్నేహం, పరిచయాలు ఏర్పడటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. వాటి మీద మీకు ఆసక్తి కూడా కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. పిల్లలకి ఏదైనా మంచి వార్తలు కానీ వినటం కానీ, లేకుంటే వారికి ఏదైనా కొత్త అవకాశాలు కూడా వస్తాయని చెప్పి విద్యార్థులు, స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో కొత్త స్నేహాలు, పరిచయాలు పెంచుకుంటారండి. విద్యు వినోదాలు, కొంత పార్టీలకు ఎక్కువగా హాజరయ్యే అవకాశం ఉంటుంది. శుక్రుడు కంఫర్ట్స్ కదా, సుఖం కాబట్టి. స్కూల్స్లో ఇట్లాంటి వాటిలో ఏంటంటే కాస్త ఓర్పుగా ఉండాలి, ఏకాగ్రతగా ఉండాలి, focus తప్పే అవకాశం ఉంటుంది. మీ యొక్క పేరెంట్స్ తోటి ఘర్షణ వద్దు, ఇలాంటి చూసుకోవాలండి. వాహన పరంగా చలాన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరవ అధిపతి బుధుడితో కలిసి ఉన్నారు. ప్రయాణాల్లో ర్యాష్ డ్రైవింగ్ ఉండకూడదు. మరి ఉద్యోగం, జాబ్ అండ్ కెరీర్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. దీనిని కనుక మనం రెండు భాగాలుగా చూస్తే మొదటిది నవంబర్ 1 నుంచి 9 వరకు ఈ యొక్క కుజ బుధ కాంబినేషన్ ఉండటం వల్ల కొంత ప్రతికూల ప్రభావం అనానుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. పనిలో చిన్న చిన్న బ్రేక్స్ కానీ అడ్డంకులు కానీ ఉంటాయి. కొన్ని ఏదైనా వైఫల్యాలు కూడా ఉండవచ్చండి. మీరు చేసే పనికి మీకు కాకుండా వేరే వాళ్ళకి క్రెడిట్ రావడం కూడా మీరు చూడవచ్చు. నవంబర్ 10 నుంచి 30 మధ్యన ఈ యొక్క వక్రీకరించిన బుధుడు మీకు సమస్యలకు పరిష్కారం చూపే అవకాశం ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్ రావటం, మరికొంతమందికి కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. సేల్స్ మెన్కి సేల్స్ ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క జాబ్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో మీకు మంచి మేలు చేస్తాయి అని చెప్పవచ్చు. మ్యారిటల్ లైఫ్లో ఎలా ఉంటుంది వివాహ జీవితంలో అంటే 7వ స్థానంలో గురుడు ఉన్నారు, ఉచ్చ స్థితిలో ఉన్నారు, బలమైన స్థితిలో ఉన్నారు. వివాహం కోసం ఆసక్తి జరుగుతుంది. సంబంధాలు దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వివాహాని కోసం మంచి పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి అని చెప్పవచ్చు. ఏదైనా విదేశ 7వ స్థానం అంటే బహుదూరం, విదేశాలు, దూర ప్రాంతం కదా, మంచి మంచి ఆఫర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ప్రేమ జంటల మధ్య ప్రేమ, సంతోషం పెరుగుతుంది అని చెప్పాలి. మీరు ఇష్టపడుతున్న వ్యక్తి యొక్క వారి వృత్తిలో కానీ పదవిలో కానీ అభివృద్ధి ఉంటుందని చెప్పాలి. మరి అదేవిధంగా కలిసి తీర్థయాత్ర చేయటం కానీ జరుగుతుంది. పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ కోసం కొంతమంది గురువులను, పెద్దవారిని కూడా మీరు కలిసే అవకాశం కనబడుతూ ఉంది. వ్యాపారం ఏ విధంగా ఉంటుంది అంటే మొదటి దశలో నవంబర్ 1 నుండి 16 మధ్యలో ఈ యొక్క రవిగ్రహము తుదరాశిలో బలహీన స్థితిలో ఉండటం వల్ల వ్యాపారంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, GST సమస్యలు కావచ్చు, ఏదైనా మీ యొక్క యంత్రాలు పనిముట్లు పాడవడం, క్లయింట్స్ కొంతమంది అన్సాటిస్ఫాక్టరీగా ఫీల్ కావటం, కొంత ఖర్చు కూడా పెరిగే అవకాశం కనబడుతూ ఉంది. సెకండ్ ఫేజ్లో నవంబర్ 17 నుంచి 30 మధ్యలో సూర్యుడు మిత్రక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి వచ్చిన తర్వాత శక్తివంతంగా ఉంటారండి. వ్యాపారంలో కొన్ని కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార సమస్యలకు మీకు పరిష్కారం లభిస్తుంది అని చెప్పవచ్చు. మరి ఇన్వెస్ట్మెంట్ మరియు గెయిన్స్ అంటే లాభాలు ఏ విధంగా ఉన్నాయి అంటే 11వ స్థానము నెట్వర్క్, ఫ్రెండ్స్, లాభాలు, డిజైర్, ఫుల్ఫిల్మెంట్. కుజ బుధ కలయిక వల్ల కొత్త పెట్టుబడులు కానీ ప్రాపర్టీ సంబంధమైన కార్యక్రమాలు కూడా మీకు జరుగుతాయి అని చెప్పచ్చు. షేర్స్ కానీ, స్టాక్స్ కానీ, బాండ్లు కానీ, FD అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ పెట్టుబడులు పెట్టే అవకాశం కనపడుతూ ఉంది. మీకంటే పెద్దవారు ఎవరైతే ఉంటారో సోదర సోదరీమణులు, అన్నలు లేదా అక్కల నుంచి కూడా కొంత శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. కొంత మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే మీకు యోగకారగ్రహం 5, 10 సంబంధించి 10లో ఉన్నారు కాబట్టి వృత్తిలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. క్రమేపీ అష్టమాధిపతి లాభాలకు వెళ్ళిన తర్వాత ఇంకా వృత్తిలో నవంబర్ 17 నుంచి ఇంకా బెటర్గా ఉంటుంది చెప్పవచ్చు అండి. సంతాన పరంగా బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది, నో వరీ. బుధగ్రహం 6వ అధిపతి 11లో ఉన్నారు కాబట్టి మీ యొక్క ఎల్డర్ సిబ్లింగ్స్ కానీ పెద్దవారికి ఏదైనా చిన్న చిన్న అనారోగ్యం ఉండే అవకాశం ఉంది. సో హెల్త్ బాగాలేదు అన్నప్పుడు హెల్త్ చెకప్ చేయించుకోవడం ఉత్తమం. అష్టమాధిపతి వృత్తిలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఆదివారం పూట గోధుమ వంటలు, గోధుమ పిండితో చేసిన స్వీట్ వంటకాలు ఏవైతే ఉంటే సో డొనేట్ చేయటం, ఇవ్వటం లాంటివి చేయటం ఒక మంచి ఫలితం అని చెప్పాలి. బుధుడు వక్రీకరించారు కాబట్టి మీ యొక్క అగ్రిమెంట్స్లో కావచ్చు, డీల్స్లో కొంత 1కి 2 సార్లు బాగా ఆ డాక్యుమెంట్ చదివిన తర్వాత సంతకం పెట్టడం ఉత్తమం అండి. లేకుంటే బుధుడు వక్రీకరించినప్పుడు కొంచెం నెగిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి so you have to be very careful. ఏది ఏమైనా మీ యొక్క రాశాధిపతి ద్వితీయంలో వక్రీకరణ వదిలిపెడబోతున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో డిసెంబర్ ఇలా ముందుకు వెళ్ళే కొద్దీ మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. మీకు కనుక మకర రాశి గురించి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే మకర రాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియో లింకులు కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. అంతేకాకుండా మీలో ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course అనే కోర్సు రూపొందించడం జరిగింది. VMK astro numerology యాప్లో ఉంటుంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అలా చేసుకుని వారి కోసం డైరెక్ట్గా ఆ యొక్క కోర్స్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. సో ఆ కోర్స్ లింక్ మీద మీరు కనుక టచ్ చేస్తే సో మీరు కోర్స్కి లాగిన్ కాబడతారు. సో మీకు కంఫర్టబుల్ టైంలో మీరు యొక్క జ్యోతిషం పాఠాలు నేర్చుకోవచ్చు, నోట్ చేసుకోవచ్చు, డౌట్స్ ఉంటే కూడా అడగవచ్చు అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.